ఎంత కాదనుకున్నా ఎన్నికల్లో ఓడిపోయినా ఉత్తరాంధ్రలో ఆయన సీనియర్ నాయకుడు. అందుకే ఏడాది కాలంగా ఆయన మౌనము చర్చనీయాంశమే అయింది. ఇప్పుడు ఆ మౌనాన్ని వీడినా కూడా చర్చనీయాంశమే అవుతోంది. ఇంతకీ రెండేళ్ల వరకు రాజకీయాలకి దూరంగా ఉంటానని చెప్పుకున్న ఆ వృద్ధ నేత ఇప్పుడెందుకు సడన్ గా రీఎంట్రీ ఇచ్చారు అనేది గుసగుసలకు కారణమైంది. ఏదైతే ఏంటి, అపర చాణక్యుడిగా పేరున్న తమ నాయకుడి రాకతో మళ్లీ జోష్లోకొచ్చిందట వైసీపీ కాడర్. ఇంతకీ ఎవరా నేత?
సంవత్సర కాలపు అజ్ఞాతం, ఉన్నట్టుండి ఎందుకీ ఉత్సాహం? పంథా మార్చిన ప్రసాదరావు వారసుడికి రాజకీయాలు నేర్పేందుకేనా? రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అందరితో పాటే ఆయన అన్నట్లుగా ఫలితాలొచ్చాయి. శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్లో సీనియర్గా ఉన్న ధర్మాన ప్రసాదరావుకి సైతం కూటమి సెగ గట్టిగానే తగిలింది. విజయం తథ్యం అనే ధీమాతో ఉన్న ఈ మాజీ మంత్రి ఊహించని పరాజయంతో షాక్ తిన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ సైతం ఘోర ఓటమిని మూటగట్టుకోవడంతో మాజీగా మారిన ధర్మాన సైలెంట్ అయిపోయారు. వాస్తవానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే చాలా మంది వైసీపీ నేతలు అజ్ఞాతంలోకి వెళ్లారు. మరికొందరైతే ఏకంగా కండువా మార్చేశారు. అయితే ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి పార్టీకి దూరంగా ఉంటూ వచ్చిన వైసీపీ నేతల్లో కొందరు ఏడాది గడవడంతో ఇప్పుడు మెల్లగా మౌనం వీడుతున్నారు. మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు కూడా ఇప్పుడిప్పుడే మళ్లీ యాక్టివ్ అవుతూ ఉండడం పొలిటికల్ గా చర్చనీయాంశమవుతోంది. ఆయన రాజకీయ వారసుడు సైతం దూసుకు వెళ్తూ ఉండటం ఆసక్తి రేపుతోంది. మంత్రిగా ఉంటూ శ్రీకాకుళం నియోజకవర్గ బరిలో నిలిచిన ధర్మాన టీడీపీ అభ్యర్థి గొండు శంకర్ చేతిలో ఘోర పరాజయం ఎదుర్కొన్నారు. ఇక అప్పట్నుంచి రాజకీయాలకు గుడ్ బై చెప్పేశానన్నట్లుగానే వ్యవహరించారు. పార్టీ కార్యక్రమాలకి సైతం దూరంగా ఉంటూ వచ్చారు. ఎన్నికల అనంతరం పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డితో జరిగిన జిల్లా నాయకుల భేటీలకు సైతం డుమ్మా కొట్టేశారు ధర్మాన. ఇక రెండేళ్ల పాటు రాజకీయాలకి దూరంగా ఉంటానంటూ ధర్మాన తన సన్నిహితుల దగ్గర చెప్పుకున్నారనే టాక్ కూడా నడిచింది. దీంతో ఆయన పొలిటికల్ ఫ్యూచర్ పై రకరకాల చర్చలు జరిగాయి. ఒకానొక దశలో ఆయన పార్టీ మారుతారన్న ప్రచారము జరిగింది. అయితే ఆ మధ్య రాజ్యసభ మాజీ సభ్యుడు పాలవలస రాజశేఖరం మృతి చెందడంతో ఆ కుటుంబాన్ని పరామర్శించేందుకు వచ్చిన అధినేత జగన్మోహన్ రెడ్డితో కలిసి తళుక్కున మెరిశారు. దీంతో సీనియర్ నేత ఇక అజ్ఞాతం వీడినట్లేనన్న ముచ్చట వినిపించింది. ఇకపై పార్టీలో యాక్టివ్ అవుతారని కార్యకర్తలంతా భావించారు. కానీ మరుసటి రోజు నుంచి మళ్లీ షరామాములే అన్నట్లుగా పార్టీకి దూరంగానే ఉన్నారు ధర్మాన.
రెండేళ్ల దాకా రాజకీయాలకి దూరంగా ఉంటానన్న ప్రసాదరావు ఏడాదికే మౌనం వీడారు. రాజకీయంగా అజ్ఞాతానికి ఫుల్ స్టాప్ పెట్టి ఆ మధ్య రీకాల్ చంద్రబాబు పేరిట నియోజకవర్గాల వారీగా వైసీపీ చేపట్టిన నిరసన కార్యక్రమం కోసం బయటకు వచ్చారు. తన క్యాంపు కార్యాలయంలో కార్యకర్తలతో సమావేశమై దిశానిర్దేశం చేశారు. తాను పార్టీ మారుతానంటూ జరుగుతున్న ప్రచారాన్ని ఖండించిన ధర్మాన వైసీపీని వదిలే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. తానేదో అనారోగ్య కారణాలతో ఏడాది కాలంగా రాజకీయాలకి దూరంగా ఉంటే ఇలాంటి ప్రచారం చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అవసరమైనప్పుడు తన స్థాయిలో పనిచేస్తానని చెబుతూ క్యాడర్ మాత్రం పార్టీ కార్యక్రమాలు చురుగ్గా చేయాలంటూ సూచనలు చేశారు. దీంతో ఇప్పటికైనా ధర్మాన అజ్ఞాతాన్ని వీడినట్టేనా లేక మళ్లీ మౌనం దాలుస్తారా అన్న సందిగ్ధంలో పడింది క్యాడర్. అయితే ఇటీవల శ్రీకాకుళంలో జరిగిన వైసీపీ జిల్లా ఎస్సీ విభాగం విస్తృత స్థాయి సమావేశంలోనూ ఆయన పాల్గొనడంతో హమ్మయ్య ఇక మా లీడర్ యాక్టివ్ అయినట్లేనని రిలాక్స్ అవుతున్నారట వైసీపీ క్యాడర్. ఇటీవలే మెడికల్ కాలేజీలపై ప్రభుత్వం తీసుకొచ్చిన పీపీపీ విధానాన్ని తప్పుబడుతూ మరోసారి తెర మీదకు వచ్చారు ధర్మాన. ప్రజా వ్యతిరేక నిర్ణయాలు సరికావంటూ కూటమి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సీనియర్ నేత మళ్లీ యాక్టివ్ అయిపోవడంతో క్యాడర్లో ఆశలు చిగురిస్తున్నాయట. అంతేకాదు, ఆయన పొలిటికల్ జర్నీలో ఇప్పుడు కొత్త ముచ్చట కూడా తెర మీదకు వచ్చింది. ఈ దఫా కొత్త స్ట్రాటజీతో ఆయన ముందుకు వెళుతున్నట్లు తెలుస్తోంది. అందుకే గత రెండు నెలలుగా నియోజకవర్గంలో జరిగే పార్టీ కార్యక్రమాలన్నిటికీ తన స్థానంలో కుమారుడు రామ్ మనోహర్ నాయుడిని పంపుతున్నారట. అలా కుమారుణ్ణి రాజకీయంగా రంగంలోకి దించి వెనకుండి వ్యవహారాలు నేర్పుతూ వస్తున్నారట. తమ నాయకుడు పొలిటికల్ గా యాక్టివ్ అయ్యారనే ఆనందం కార్యకర్తల్లో కనిపిస్తున్నా వచ్చే ఎన్నికల నాటికి ఏం జరుగుతుందనే ఆసక్తి లోకల్ గా ఏర్పడింది. తమ నాయకుడు ధర్మాన ప్రసాదరావు మళ్లీ లైన్లోకి వచ్చారంటూ పార్టీ శ్రేణులు ఆనందం వ్యక్తం చేస్తూ ఉండగా కుమారుడికి లైన్ క్లియర్ చేస్తున్నారనే టాక్ మరోవైపు వినిపిస్తోంది. ఏదైతేనేం పార్టీని మళ్లీ గెలుపు ట్రాక్ ఎక్కిస్తే చాలనుకుంటోంది మరో వర్గం. ఏం జరుగుతుందో చూడాలి మరి.